విజయవాడ రామవరప్పాడు గ్రామంలోని వేమినేని రామస్వామి వారి వీధిలో యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొంగన రవికుమార్, మండే వెంకటేష్, తుపాకుల స్వామి, సుంకర కోటేశ్వరరావు, కృష్ణం వెంకట సుబ్బారావు ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ముఖ్య అతిథులకు మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బండా ఉమామహేశ్వరరావు, విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, నూజివీడు మాజీ ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి అని, శ్రీకృష్ణుని ఆశీస్సులు కలగాలి అని ఆకాంక్షిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఈ రామవరప్పాడు గ్రామంలో ఈ జరిగే పూజా కార్యక్రమాలకు మా బందోబస్తు, మా మెన్ను కూడా తగిన బందోబస్తు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానానికి కూడా మా సిబ్బందిని ఇక్కడ ఇచ్చి ఎటువంటి చిన్న ఇది లేకుండా మేము చూసుకోవడం జరుగుతుంది.
జన్మాష్టమి వేడుకలు బాగా జరుపుకుంటా ఉంది. Thank you.
అందరికీ ముందుగా
ఆన్ చేసుకో.
అన్ని చోట్ల కూడా యాదవ సంఘం తరఫున కానివ్వండి కూడా కలిసి ఈ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు అందరూ కూడా చురుగ్గా పాల్గొని అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం. రెండో సంవత్సరం మరి రామవరప్పాడులో, అదే కాకుండా సిటీలో కూడా అన్ని చోట్ల కూడా బాగా చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే యువత కులవాళ్ళు మటుకు బ్రహ్మాండంగా బాగా చక్కగా చేస్తున్నారు. అందరూ కూడా అభినందిస్తున్నాం ఈ సందర్భంగా. ఓకే, అవి మామూలుగా మీరు చెప్పేసి.
విజయవాడ రామవరప్పాడు గ్రామంలో గత 22 సంవత్సరాలుగా విజయవాడ రామవరప్పాడు గ్రామంలో గత 22 సంవత్సరాలుగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. దీంతో పాటు రేపు ఉదయం అన్నదాన కార్యక్రమం, ఇవాళ సాయంత్రం 5 గంటల ఉట్టి కార్యక్రమం కూడా ఘనంగా జరుగుతాయి. దీని వేడుకలకి వేలాది భక్తులు వచ్చి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని మంచిగా, ముఖ్యంగా ప్రతి ఒక్కరు, ప్రతి ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో గౌరవంతో స్వామివారు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను. ఉదయం 9 గంటలకి పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఉదయం 9 గంటలకి మన ఫస్ట్ శ్రీకృష్ణుడి పూజా కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత 9:30కి గోపూజ కార్యక్రమం స్టార్ట్ అయింది. తర్వాత నుంచి దేవుడి సంకీర్తన కార్యక్రమం 10 గంటలకు జరిగింది. ఇలాగే ముఖ్య నాయకులు దర్శనం జరుగుతుంది. నా పేరు కొంగం రవికుమార్.
గ్రామ పార్టీ అధ్యక్షుని. ముందుగా మీడియా సోదరులకి, గ్రామ ప్రజలకి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా గ్రామంలో యాదవ సేవ సంఘం తరఫున 22వ వార్షికోత్సవం మంచి భక్తు సందర్భంతో 22వ జరుపుకుంటున్నాము. ఇట్లాగే మరిన్ని ముందు తరాలకి ఈ గ్రామంలో ఇలాగే తీసుకెళ్లి మేము జరపాలని ఏంటి. అట్లాగే కృష్ణాష్టమి సందర్భంగా మరీ ముఖ్యంగా మనం పాడి పంటలతో అందరితో ఉండి ఈ గ్రామం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.